సో ప్రజెంట్ మనం అనంతపూర్ సంతలో ఉన్నాము. అనంతపూర్ సంతలో వచ్చేసి మనకి మేకలు, చెవుల మేకలు, చెవుల పోతులు, సో చాలా ఉంటాయన్నమాట. సో ఒకసారి ఇవి మన అనంతపూర్ సంతలో ఎట్లా దొరుకుతున్నాయి, ఏం కథ అని చెప్పేసి ఇంతవరకు ఎవరైతే వీడియో పెట్టలేదన్నమాట. సో మనమే ఫస్ట్ టైం అయితే వీడియో పెడుతున్నామండి. సో చూసుకోవచ్చు, చెవుల పోతులు, చెవుల మేకలు, చెవులు పిల్లలు అయితే దొరుకుతాయండి ఇక్కడ. సో బేరాలు కూడా జరుగుతున్నాయి. మనం ధరలు అనేది ఏ విధంగా నడుస్తుందో, అసలు ఏ విధంగా చెప్తున్నాడో ఒకసారి చూద్దాం. ఈ పిల్లలు అనేది ప్రజెంట్ బేరం అయితే జరుగుతుంది. రైతు బలం, రైతు బలం. సో పిల్లలు అనేటివి ఇంకా బేరం జరుగుతా ఉంది, చూద్దాం ఫ్రెండ్స్. సో ఇంకా పిల్లలు అయితే ఇక్కడ చాలా ఉన్నాయన్నమాట. ఆ సైడ్ కూడా ఉన్నాయి. ఒకసారి ఇది బేరం అయిన తర్వాత మనము ధరలు ఏంటివి అడిగి అయితే తెలుసుకుందాం పిల్లలు. సో ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే అన్ని పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇవి అన్ని కూడా చెవుల పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి. సో వీటి జాతులు అన్ని ఎటివి, ఏ విధంగా ఉంటాయి, ఎంతెంత బేరం జరుగుతుంది, ఎంతెంత ధరలు పడతాయి, వీళ్ళ దగ్గర ఏమేమి ఉంటాయి, మొత్తం అని కూడా వీడియోలు చెప్తాను. సో ఎవరికైనా చెవుల పిల్లలు కావాలంటే ఒకసారి అయితే వీళ్ళని ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. చూద్దాం ఒకసారి ఇది అయిన తర్వాత. మన దగ్గర ఏమేమి పిల్లలు బ్రీడ్ దొరుకుతాయి చెవులు?
అన్న, సిరోహి దొరుకుతాయి, జమునాపురి, తోతాపురి, సోజత్ కానీ, బార్బరీ కానీ, మీకు ఏవి కావాలన్నా నా దగ్గర కంపల్సరీ ఉంటాయి. గుజరీ కలర్ కానీ ఉంటాయి. ఇంటి దగ్గర మేకలు కానీ, మేకపోతులు కానీ, చిన్న పిల్లలు కానీ, నేను బ్రీడర్ కమ్ మళ్ళీ మీకు మటన్ పర్పస్ కానీ, ఏ దానికైనా నేను ట్రాన్స్పోర్ట్ చేయగలను.
చెవులువే.
మాది వచ్చేసి ఆత్మకూరు. నీకు ఏవి కావాలన్నా ఒకసారి.
బండి ఆత్మకూరా?
ఇక్కడ కళ్యాణదుర్గం దగ్గర పంపనూరు పక్కన ఆత్మకూరు. ఆడికి షెడ్ని విజిట్ కావచ్చు ఎవరైనా కానీ.
షెడ్ ఉంది.
ఆ షెడ్ ఉంది నా దగ్గర. మామూలుగా రెగ్యులర్గా వారం వారం కానీ పిల్లలు కానీ తెస్తుంటాను నేను.
పిల్లలు తెస్తుంటారు. సో ఇప్పుడు ఈ సైజు పిల్లలు చెవులు ఏం చెప్తాయి?
అన్న, క్వాలిటీని బట్టి ఉంటాయన్న.
క్వాలిటీని బట్టి.
పుట్టిన పిల్లలు వచ్చేసి 5,000 నుంచి పైకే ఉంటాయన్న.
5
5,000 పుట్టిన పిల్లలు వచ్చేసి.
ఆహా. సో అంటే ఈ పిల్లలు అంటే చెవులు అయితే 5,000 పైన ఉంటుంది.
బ్రీడ్ని బట్టి, క్వాలిటీని బట్టి ఉంటుంది అన్న.
ఆహా, ఓకే, ఓకే. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర ప్రజెంట్ అయితే ఎనిమిది పిల్లలు, 10 పిల్లలు ఉన్నాయి.
10 పిల్లలు ఉన్నాయి.
10 పిల్లలు అవైలబుల్ ఉన్నాయండి మొత్తం అన్ని కూడాను.
ఇంటి దగ్గర ఈనిన మేకలు, మేకపోతులు కానీ ఉన్నాయి.
అంటే చెవులువే?
ఈనిన మేకలు ఉన్నాయి.
అన్ని చెవులు.
కాబట్టి విజిట్ చేసి.
మీ నెంబర్ చెప్తారా ఒకసారి?
550.
944.
586.
5 1.
156.
సో ఎవరికైనా కావాలనుకుంటే ఇలాంటి మంచి మంచి చెవుల పిల్లలు, చెవుల పోతులు, చెవుల మేకలు కానీ వీళ్ళ దగ్గర ఎనీ టైం అయితే అవైలబుల్లో ఉంటాయండి. ఎవరికైనా కావాలనుకుంటే తప్పకుండా ఈ నెంబర్కి అయితే విజిట్ చేయండి. సో మంచి మంచి బ్రీడ్స్ అవి అయితే అవైలబుల్లో ఉంటాయి అనమాట. సో చూసుకోవచ్చు, ఇక్కడ మనకి చెవులు అనేటివి అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ చూడండి, మంచి మంచి చెవులు బ్రీడ్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి అనమాట. సో చూసుకోవచ్చు, ఈ విధంగా మంచి మంచి చెవుల పిల్లలు అయితే అవైలబుల్ ఉంటాయండి వీళ్ళ దగ్గర ఎనీ టైం. అనంతపూర్ సంతలోనే, ఇంకా ఏ సంతకైనా పోతారా మీరు?
అనంతపురం, పావగడకు కానీ పోతాం.
పావగడ. కదిరికి రారా?
కదిరికి రామన్న.
రేర్, ఎప్పుడో సారా?
ఎప్పుడైనా పండగల టైంలోనే కదిరికి వచ్చేది.
సో అంటే మీరు బయట నుంచి తెప్పిస్తాంటారా, మీరే ఎట్లా పుట్టించి అమ్ముతారా?
మేము తెప్పిస్తుంటాం అన్న. ఇంటి దగ్గర బ్రీడర్ నా దగ్గర బ్రీడింగ్ గానీ ఉన్నాయన్న.
అట్లా. ఆహా. మీకు ఏమైనా కావాలంటే వేరే తెప్పిస్తారు.
మేము కావాలంటే ఆర్డర్ ఇస్తే తెప్పిస్తామన్న. మా వాళ్ళు ఆర్డర్లు కానీ పంపిస్తుంటారు.
ఆహా. Okay okay. So చూస్తున్నారు కదా, ఇలాంటి చెవుల పిల్లలు ఎవరికి కావాలన్నా కూడా మంచి మంచి పిల్లలు అవైలబుల్లో ఉన్నాయి. అలాగే మేకలు మనమేనా వేరే వాళ్ళవి? మేకలు మనమేనా వేరే వాళ్ళ?
అవన్నీ మన వాళ్ళు వేను. మేము ఈ వారం తీసిన మేకలు కానీ తెస్తాం.
మేకలు కూడా తెస్తారు మీరు, అన్ని చెవులువే. మహారాష్ట్ర నుంచి వస్తాను.
మహారాష్ట్ర, బీజాపూరు, అజ్మీర్ నుండి కానీ తెప్పిస్తాం.
పంజాబ్, అజ్మీర్ నుంచి కూడా. సో చూస్తున్నారు కదా, మొత్తం పిల్లలన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీ దగ్గర కావాలంటే తెప్పిస్తారు. ఇంకా మేకలు మేకపోతులు అయితే ఉన్నాయి, ఇట్లా చూద్దాము. ఓకే ఓకే బ్రో, ఎవరికైనా కావాలంటే కాల్ చేస్తారు, చెప్పండి. సారీ అప్పుడు వీడియో వెళ్ళిపోయింటుంది, వచ్చింటే ఫుల్ వీడియోలో అయితే వచ్చింటుంది, షార్ట్ తీసింటే డౌటే. ఓకే బ్రో, ఈ వీడియో ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతుంది. కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా కాల్ చేస్తారు, నో డౌట్. సో ఒకసారి చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి అవైలబుల్ ఉన్నాయన్నమాట మొత్తం అన్ని కూడాను. ఇక్కడ పోతులు అయితే ఉన్నాయి కొన్ని, మొత్తం అన్ని కూడా అవి చెవుల పోతులు అయితే ఉన్నాయి, హాఫ్ చెవుల పోతులు. సో చూద్దాం, మొత్తం అన్ని చెవులువే మాట్లాడుతున్నాం మనము. ఎంత చెప్పినారు పై జత? 30,000. ఇత్త చెవులువే తెస్తా అంటావా నువ్వు? కొత్త చెవులువే. ఎక్కడి నుంచి బా? ఏమేమి జాతులు ఉంటాయి మన కాడ? జాతి అంతే అంటే ఉత్త చెవులువే. ఇవి జత 30,000 చెప్తాను, జత 30. సో ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉన్నట్టు వచ్చేసి జాతి వచ్చేసి జత 30,000 దాకా చెప్తున్నారండి. సో వీటివన్నీ కూడా చెవులువే అనమాట. ఆ పిల్లప్ప చెవు పిల్ల 12.5. ఏమట్లా చెవులు అంత రేటు ఉంటాయా?
ప్యాకేజ్ మోసగా పడిపోతుంది.
మోజుగా పట్టబోతారు కదా. ఓ 12.5 అయితే దీని అయితే చెప్తానండి.
12.5 బేరం చెప్తాము, 10:30 11కి ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తారు 10.5 11కి. సో 10.5 11కి అయితే దాన్ని అయితే ఇచ్చేస్తారు ఆ పిల్లని. సో బేరం అయితే అలా ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసి జత 30 చెప్తున్నారు. ఫిక్స్డ్ అయితే కాదు, తగ్గించుకుని అయితే ఉంటుందన్నమాట. ఇంకా తగ్గిస్తారు దీంట్లో. మేకలు మనమేనప్పా ఇవి? ఈ పిల్లలు అన్నీ అయిపోయినా? ఈడంతా మొత్తం చెవులువే ఉంటాయి ఈ రోజు అంతే. సో ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి చెవులు ఇంకా చాలా ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి. చూద్దాం ఒకసారి, అన్నీ కూడా చెవులు. సో చూద్దాం, ఇంకా ఇక్కడ పిల్లలు ఉన్నాయి. పిల్లలు అయితే బేరం జరుగుతూ ఉంటుంది. ఇది చెవుల పిల్లలు. సో ఇటు చూసుకో చెవుల పిల్లలు ఏ విధంగా ఉన్నాయో. ఈ మూడు కూడా పిల్లలే అనమాట. సో ఇవన్నీ చెవుల పిల్లలే. చెవుల పిల్లలు బేరం జరుగుతూ ఉంటుంది, ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు, చూద్దాం. సో ఇవన్నీ చూసుకోవచ్చు, నడుస్తూ ఉంటుంది, చూద్దాం.
పిల్లలనా? పిల్లలా?
అడగ, నువ్వు న్యాయంగా అడగాలి ఇంకా.
ఇదా ఎంత?
17,000, 19,000. 17,000కి రావు కదా.
17. సో ఇప్పుడు వచ్చేసి ఈ ఎర్ర పిల్లను ఆ నల్ల పిల్ల వచ్చేసి 19,000 చెప్పుకున్నారంట. 17కి అయితే అడుగున్నారు. సో ఇంకా వాళ్ళు ఏం మాట్లాడలేదు, చూద్దాం ఫ్రెండ్స్.
ఏ నీకు నచ్చింటేనప్పా.
సో 18,000కి అయితే ఈ రెండు అయితే కొన్నారండి ఇప్పుడే. ఎంతకైనా 18కా? సో ఈ రెండు వచ్చేసి 18,000కి అయితే కొనేసినారు. ఇదిను అది బాగానే ఉన్నాయి. రెండు చిన్న చెవుల పిల్లలు. ఇది ఇదంట. సో మొత్తం అన్నీ చెవులువే అనమాట. ఈ రోజు చెవులువే ఉంటాయి, చూసుకోవచ్చు. చెవులు పిల్లలే ఉంటాయి, చెవులు మేకలు ఉంటాయి, చెవులు పిల్లలే ఉంటాయి. ఇవన్నీ మొత్తం అన్నీ ఇవే. వీళ్ళ దగ్గర అన్నీ ఇవే తెస్తాను. ఎవరు చూసుకోవచ్చు. ఈ చెవుల మేక కూడా ఉండదు. ఎవరికైనా కావాలనుకుంటే అందాక స్టార్టింగ్లో నెంబర్ చెప్పారు కదా, ఆ బ్రోకి అయితే కాల్ చేయండి. మనకి చెవుల పిల్లలు, చెవులు మేకలు, చెవులు పోతులు మొత్తం అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి అనమాట. చూసుకోవచ్చు. లేట్ చేద్దాం ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఈ అనంతపూర్ సంత కూడా ఒకసారి విజిట్ చేయండి. బాగానే ఉన్నాయి, పర్లేదు. చెవుల పిల్ల అనేది ఏ విధంగా చూడండి, బాగుందన్నమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం డబ్బులు కూడా ఏం చేస్తున్నారు. ఇంకా రెండు అయితే తీసుకెళ్తారనమాట, ఇదిను ఆ ఎర్రపిల్ల. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తున్నాయంటే ప్రతి ఒక్క ఛానల్, ప్రతి ఒక్క సంతలో వీడియోలు అయితే తీస్తూనే ఉంటాను అనమాట. సో ఈ సిరోహి పోతులు కావాలా, మేకలు పోతులు పిల్లలు కావాలనుకున్న వాళ్ళు ఒకసారి అయితే నెంబర్కి అయితే కాల్ చేయండి ఆ బ్రోకి. అంటే నాకు కాల్ చేసినా కూడా నేను నెంబర్ అయితే తీసుకొని ఇస్తాను. జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. Okay, bye.